హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. అచలకీల ముప్పై ఆరవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అమల గురించి తప్పుగా మాట్లాడడం వల్ల ఆమెకి ఒరిగేది ఏంటో తెలియదు, కానీ ఆ నరం లేని నాలుక మాటలు ముందు ముందు అమలను చాలా బాధ పెట్టబోతున్నాయని ఆమెకు తెలిసినా దానివల్ల ఉపయోగం లేదు కదా. ఇంటికి వచ్చిన మోహన్ పాప ఒళ్ళు పట్టుకొని చూసి వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం అమల అన్నాడు. ఈ పాపను తీసుకుని వెళ్తే మిగిలిన ఇద్దరు పిల్లలు ఒంటరిగా ఎలా ఉంటారు, భయపడతారేమో అంది అమల. మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటూ ఏదో ఉపాయం తట్టిన వాడిలా, ముందు నువ్వు పిల్లల్ని ముగ్గురిని తీసుకునిరా అని అన్నాడు మోహన్. ఏం చేస్తాడో అర్థం కాకపోయినా తన దగ్గర వేరే మార్గం ఏదీ లేకపోవడంతో మోహన్ చెప్పినట్లుగా చేసింది అమల. నందినితో పాటుగా రెండో కూతుర్ని కూడా లేపి వెంట తీసుకువెళ్ళింది. మంచి నిద్రలో ఉన్న పిల్లలు తల్లి ఎందుకు అలా చేస్తుందో అర్థం కాక తూగుతూనే ఆమె వెంట నడిచారు. ఆటోల్లో అందర్నీ ఎక్కించుకొని వారి ఇంటి ముందు ఆపాడు మోహన్. నానమ్మ ఇంట్లోనే ఉంటుందిగా, పిల్లలను నానమ్మ దగ్గర ఉంచుదాం అన్నాడు మోహన్. కొంచెం బాధ తగ్గిపోయింది అమలకు కూడా. తీసుకెళ్లలేదు, ఇంట్లో వదలలేదు. ఇప్పుడు పెద్దావిడ దగ్గర ఉంటే ధైర్యంగా ఉంటుంది అనుకుని మోహన్కి కళ్ళతోనే కృతజ్ఞతలు తెలియజేసింది. పిల్లల్ని మోహన్ వాళ్ళ నానమ్మకు అప్పచెప్పి అమలను తీసుకుని టౌన్కి వెళ్ళాడు మోహన్. హాస్పిటల్లో పాపకు వెంటనే వైద్యం మొదలుపెట్టారు. ఆ రాత్రి మొత్తం ఇద్దరికీ కంటి మీద కునుకులేదు. మోహన్ని వెళ్ళి రేపు ఉదయాన్నే రమ్మని చెప్పినా అలా రాత్రి ఒక ఆడపిల్లను ఒంటరిగా వదలడం ఇష్టం లేక అమలతో పాటు ఉండిపోయాడు. మోహన్ అక్కడే ఉండడం తనకు ధైర్యాన్ని ఇస్తున్నా మొహమాటానికి వెళ్ళమని చెప్పింది అమల. కానీ అతను వెళ్ళకపోవడంతో ఎన్నోసార్లు ఎన్నిసార్లు ఇతనికి కృతజ్ఞతలు చెప్పుకున్నా రుణం తీరదు అనుకుంది. తెల్లవారాక పాపకు జ్వరం తగ్గిపోవడంతో ఇంటికి బయలుదేరారు. ఉదయం పనులకు వెళ్తున్న జనాలు అందరూ రోడ్డు మీద వస్తున్న అమల వాళ్లకు ఎదురు వస్తున్నారు. పిల్లల్ని తీసుకెళ్లడం కోసం అమల మోహన్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అప్పటికే రెండో పాప తల్లి కోసం ఏడుస్తూ ఉంది. వాళ్ళని దగ్గరికి తీసుకుని నానమ్మకు కృతజ్ఞతలు చెప్పి ఇంటికి బయలుదేరింది అమల. అలా పిల్లలతో ఇంటికి వెళ్తూ ఉంటే రాత్రంతా ఊరేగడం అయ్యిందనుకుంటా, ఎవరైనా ఏమైనా అనుకుంటారు అనే భయం అనేది ఉంటే కదా అనే మాటలు అమల చెవిలో పడ్డాయి. అమల ఆ మాటలకు విరక్తిగా నవ్వుకుంటూ నడుస్తూ ఉంది. నందిని ఆ మాటలు అంటున్న వాళ్ళని, తల్లిని మార్చి మార్చి చూస్తూ ఉంది. అప్పుడప్పుడే అన్ని విషయాలను అర్థం చేసుకునే వయసు నందినిది. ఎవరి మాటలను పట్టించుకునే స్థితిలో లేదు అమల. లోకం ఏమనుకుంటున్నారో అని ఆలోచిస్తూ జీవితాన్ని త్యాగం చేయాలి అని అనుకోవడం లేదు. అందుకే ఆమెలో ఆ నవ్వు. నందిని మాత్రం అందరూ అందరూ తల్లిని ఎందుకు అలా చూస్తున్నారు, ఎందుకు అలా అంటున్నారు, అమ్మ మాట్లాడడం లేదు అని ఆ చిట్టి మనసుతో ఆలోచించడం మొదలుపెట్టింది. తల్లి కళ్ళల్లో అప్పుడప్పుడు తడిని చూస్తున్న నందినికి తల్లి చాలా కష్టపడుతుంది, ఆమెని బాధ పెట్టొద్దు అని మాత్రమే తెలుసు. ఇంటికి వచ్చాక హాయిగా నిద్రపోతున్న చిన్న కూతురు పక్కన వాలిపోయింది అమల. రాత్రంతా నిద్రలేదు కదా, వెంటనే నిద్రలోకి జారుకుంది. తల్లిని చూస్తే జాలి వేసింది నందినికి. ఆ చిన్ని మనసుకి తండ్రి అంటే ఎలాంటి భావం లేదు. ఎందుకంటే ఏనాడు దగ్గరకు తీసుకుంది లేదు. ఈరోజు కూడా వాళ్ళను వదిలి వెళ్ళిపోయాడు అని అర్థమయ్యింది. తాత అమ్మమ్మ కూడా వాళ్ళను వదిలి వెళ్ళారు అంటే తమ పూర్తి బాధ్యత అమలది. వాళ్లకు సొంతం అంటే వాళ్ళ అమ్మ అని అర్థం చేసుకుంది. అప్పటికే ఉదయం ఎనిమిది గంటలు అవుతూ ఉంది. ఒకరిద్దరు షాప్ తెరిచి లేదని వచ్చి చూసిపోతూ ఉన్నారు. ఒక ఆవిడ వచ్చి కనీసం వాకిట్లో నీళ్లు కూడా చల్లలేదేంటి అని అడిగింది. దానికి నందిని అమ్మ లేవలేదు అని చెప్పింది. నీకేమైంది? ఎనిమిదేళ్లు నిండుతున్నాయి, తల్లికి బాగా లేకపోతే పనులు చేసుకోవద్దు, అయినా మీ అమ్మ చెప్పనిది నువ్వేం చేస్తావులే అంటూ వెళ్ళిపోయింది. అప్పుడు నందినికి గుర్తొచ్చింది ఆ ఊరిలో తన తోటి పిల్లలు ఇంట్లో పనులు చేయడం. స్కూల్లో కూడా తన మిత్రులు చెప్తుంటే విన్నది. తన అమ్మ మాత్రం తనకు ఎలాంటి పని చెప్పదు అని అర్థమైంది నందినికి. అప్పుడే తన చెల్లి అమ్మని లేపడానికి వెళ్తుంటే ఆపి ఏం కావాలి అని అడిగింది. ఆకలి వేస్తుంది అక్క అంది నవ్య. తల్లి వైపుకు చూసింది నందిని. ప్రశాంతంగా పడుకున్న తల్లిని లేపాలని అనిపించలేదు. అమ్మని లేపొద్దు, నేను పెడతాను టిఫిన్ అని నవ్యను ఆపింది. తన చిన్ని చేతులతో వాకిలి ఊడ్చి నీళ్లు చల్లి గిన్నెలు తల్లి రాత్రే శుభ్రం చేయడంతో ఇద్దరూ పళ్ళు తోమి మొహం కడుక్కున్నారు. ఇంటి లోపల నుండి షాప్లోకి వెళ్ళి డబ్బులు తీసుకుని నెమ్మదిగా డోర్ వేసి చెల్లిని తీసుకుని ఆ ఊర్లోని టిఫిన్ సెంటర్కి వెళ్ళింది నందిని. నందిని తరగతిలోని తన స్నేహితుడు నందగోపాల్ చెప్పాడు తనకు ఆ టిఫిన్ సెంటర్ గురించి. మా అమ్మ ఎప్పుడైనా తనకు బాగోకపోతే నన్నే పంపుతుంది టిఫిన్ తేవడానికి అని ఆ అబ్బాయి చెప్పిన విషయం గుర్తొచ్చి గుర్తుంచుకొని ఇప్పుడు వెళ్ళింది నందిని. మరి మా అమ్మ ఎందుకు నాకు ఏ పని చెప్పదు? అబ్బాయిలా బయటకు పంపదు, అమ్మాయిలా ఇంట్లో పని చెప్పదు, అన్నీ తనే చేసుకుంటుంది. ఇప్పటి నుండి అమ్మ చెప్పకపోయినా నేను అమ్మకు సహాయం చేయాలి అని అనుకుంది నందిని. టిఫిన్ తీసుకువచ్చింది, చెల్లికి పెట్టింది, తను కూడా తిన్నది. అప్పటికి పది గంటలు దాటు దాటుతుండడంతో చిన్నగా తట్టి తల్లిని లేపింది నందిని. ఉలిక్కిపడి లేచిన అమల సమయం చూసి ఇలా పడుకున్నానేంటి, పాపం పిల్లలకి ఆకలి వేసినట్లుంది అనుకుని లేపొచ్చుగా తల్లి అని ఇద్దరినీ దగ్గరికి తీసుకుని వారిని ముద్దాడింది.
తరువాత బయటికి వెళ్ళి చూస్తే అంతా ఊడ్చి ఉంది. నందిని వైపుకు తిరిగింది అమల. నేనే చేశానమ్మా, నువ్వు మొహం కడుక్కోపో, నీకోసం టిఫిన్ కూడా తెచ్చాను, నీకు ఆకలి వేస్తుంది అని లేపాను అంది నందిని. అమల కళ్ళ నిండా నీళ్లు. తన పాప ఈరోజు ఒక అమ్మలా ఆలోచించింది. నా కోసం ఆలోచించడానికి నా పాప ఉంది అనుకుని ఆనందంతో నందినిని దగ్గరికి తీసుకుని హృదయానికి హత్తుకుంది. తల్లి కంట్లోని నీటిని తుడిచేసింది నందిని. ఆనందంతో మొహం అంతా ముద్దులు పెట్టింది అమల. పాపను ధైర్యంగా పెంచాలి అనుకుంది కాబట్టి అబ్బాయిలకు స్వేచ్ఛ ఇచ్చినట్లుగా ఇవ్వాలి అనుకుంది. భయం అనేది నందిని దరి చేరవద్దు, అలాంటి మాటలు తన బిడ్డకు నూరిపోయొద్దు అని అనుకుంది అమల. పిల్లలను చదివించాలి బాగా, వారికి ఆర్థిక స్వాతంత్రం వస్తే వాళ్లే బ్రతుకుబాట వాళ్ళ బ్రతుకుబాట వాళ్లే వేసుకోగలరు అని గ్రహించింది. చిన్న పాపను లేపి మొహం కడిగి పాపకు తినిపించి తాను తిని ఆ రోజు పిల్లలకు ధైర్యాన్ని నూరిపోసే చిన్న చిన్న కథలు చెప్తూ సరదాగా గడిపింది ఆ రోజు అమల. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.